Hi friends, welcome back to my channel Sandhya Creations. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పేరు రామాపురం. ఆ ఊరిలో పక్షుల కిలకిలలతో రోజు తెల్లారుతుంది. ఆ ఊరిలో రాధ అనే ఒక అమ్మాయి ఉంది. తను చాలా తెలివైన అమ్మాయి. కానీ తనకు భయం ఎక్కువ. ఎప్పుడూ కూడా పెద్దల మాటలను ఎదిరించేదే కాదు. పెద్దలు చెప్పిన మాటను ఎప్పుడూ కూడా వింటుంది. ఇంకా రాధ ప్రతి దానిలో కూడా మొదటి బహుమతి సాధించగలిగింది. అయితే ఒకరోజు రాధ వాళ్ళ అమ్మా నాన్న రాధకు వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. సంబంధాల కోసం చూస్తున్నారు. వేరే ఊరిలో గోపి అనే ఒక వ్యక్తి ఉన్నాడు. తనకు వాళ్ళ అమ్మ అంటే చాలా భయం. వాళ్ళ అమ్మ ఏది చెప్తే అదే వింటాడు. ఇంకా గోపి వాళ్ళ అమ్మ కూడా చాలా గయ్యాళిది. ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని హింసించాలనే చూస్తుంది. అయితే ఒకరోజు రాధ వాళ్ళ అమ్మా నాన్నలకు ఒక సంబంధం వచ్చింది. గోపి వాళ్ళ అమ్మ లేని పిల్ల అయితే తాను చెప్పినట్టుగా వింటుందని, తను ఏం చెప్పినా చేస్తుందని ఆలోచనతో లేని వాళ్ళ పిల్లని పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచనతో ఉంది. అయితే సంబంధం కుదిరింది. రాధకు గోపితో పెళ్ళి అయింది. పెళ్ళి అయ్యి అత్తవారింటికి వెళ్ళాక రాధ అన్ని పనులు తనే చేస్తుంది. పొద్దున్నే లెగిసి బట్టలు ఉతికేది. అయితే ఒకరోజు రాధ ముగ్గులు పెట్టాలని బయటకు వచ్చి ముగ్గు పెడుతుంది. అది చూసిన వాళ్ళ అత్త ఆ ముగ్గుల మించి నీళ్లు పోసింది. రాధ చాలా భయపడిపోయింది. రాధ గిన్నెలు తోముతున్నప్పుడు కూడా వాళ్ళ అత్తగారు వచ్చి ప్రతి చిన్న మాటకు కేకలు వేయడం, కొట్టడం అనేది చేస్తుంది. రాధకి ఏం చేయాలో తెలియడం లేదు. ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి వంటలు చేయ చేయించేది. వంట బాగా కుదిరినా కూడా ఏమీ కుదరలేదు అని అబద్ధాలు చెప్పి దానికి కూడా రాధను కొడుతూ ఉండేది. అలా చాలాసార్లు రాధకు కొడుతూ ఉంటే రాధకు ఏం చేయాలో తెలియడం లేదు. రాధ తెగించి వాళ్ళ భర్తకు ఏం జరిగిందో చెప్పాలి అని అనుకుంది. ఒకరోజు రాధ వాళ్ళ భర్తతో, మీ అమ్మగారు నన్ను కొడుతున్నారు, ఏం చెయ్యాలో తెలియడం లేదు అని చెప్పింది. ఆ మాటలు విన్న గోపి తను చాలా కోపంతో, మా అమ్మ మీద నువ్వు ఎందుకు నిందలు వేస్తున్నావు అని తిరిగి మళ్ళీ రాధనే కొట్టడం మొదలుపెట్టారు. అవన్నీ చూసి విన్న రాధ వాళ్ళ అత్తగారు మళ్ళీ కొట్టడం మొదలెట్టింది. కొన్నాళ్లకు గర్భవతి అయింది. రాధ గర్భవతి అయిన కానించి తనకు అబ్బాయే కావాలి అని ఎక్కువగా నిందించడం మొదలుపెట్టింది. ఒక డాక్టర్ని తీసుకువచ్చి తనకి అబ్బాయో అమ్మాయో చూపించింది. డాక్టర్ అమ్మాయి అని చెప్పగానే రాధను చంపాలని అనుకుంది. అంతేకాకుండా బయట చలిగాలిలో పడుకోబెట్టేది.
ఒకరోజు రాధ వాళ్ళ అత్తగారు పెరట్లో కూర్చుని ఆలోచిస్తుంటుంటే తన వెనకమాల ఒక పాము ఉంది. అది రాధ వాళ్ళ అత్తగారు చూసుకోలేదు. అటుగా వస్తున్న రాధ దానిని చూసింది. వెంటనే అడ్డుగా వెళ్ళి ఆ పాముతో తను కాటు వేయించుకుంది. అది చూసిన రాధ వాళ్ళ అత్తగారు మారడం మొదలుపెట్టింది. తన కోడలను జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంది. అంతేకాదు, తనకి కోడలికి చాలా బహుమతులు ఇచ్చి తన కోడలకు ఎవరు పుట్టినా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరు పుట్టినా పర్వాలేదు అని అనుకుని తనకు చాలా సేవలు చేసింది. పండగకు ముగ్గులు కూడా పెట్టించింది. అంతేకాకుండా రాధను చాలా హ్యాపీగా చూసుకోవడం మొదలుపెట్టింది.